హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ చేయండి. సో ఇది Sunday రోజు vlog అనమాట. ఇంకా నేనైతే హెడ్ బాత్ చేసేసుకున్నాను, చిట్టి తల్లి కూడా చేయించాను అనమాట. సో ఇంకా ఎంటికలు అలాగా ఆరబెట్టుకున్నాము మేము, ఎందుకంటే మా నాకి కానీ నా పాపకు కానీ ఇద్దరికి కూడా హెయిర్ అనేది చాలా మందంగా ఉంటుంది. అంటే నాకంటే ఇప్పుడు హెయిర్ అంతా పోయింది కానీ, లేదంటే నేను లాంగ్ హెయిర్ ఉన్నప్పుడైతే కనీసం ఒక రెండు గంటలైనా ఎండలో కూర్చోవాలి, అలాగా ఉంటేనే నాకు హెయిర్ అయితే ఆరేది. సో అలాగనమాట. ఇంకా నేను Sunday రోజు మాత్రమే హెడ్ బాత్ ఎక్కువగా చేస్తాను, ఎందుకంటే ఆ రోజే ఫ్రీగా ఉండేవాళ్ళం కదా, అంటే స్కూల్ టైం నుంచి కాలేజ్ లైన్ కూడా ఇంకా ఫ్రీగా ఉన్నప్పుడే చేసుకునేదాన్ని. సో ఇంకా మార్నింగ్ అయితే ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేసుకోలేదండి, ఎప్పుడు ఇంట్లో చేసుకుంటాం కదా అని. ఇంకా బయట నుంచి అయితే మా మరిది తీసుకొచ్చాడు, ఇంకా అందరం కూర్చొని తిన్నాము. ఇది ఆఫ్టర్నూన్ అనమాట. ఇంకా క్రిస్మస్ అయిపోయింది, జనవరి అయిపోయింది కదా, ఇంటికి తగిలించిన లైట్స్ అన్నీ కూడా తీసేస్తున్నాము నేను మా అమ్మ. సో మా అమ్మ ఎప్పుడు కూడా ఎవరి మీద అంటే డిపెండ్ అవ్వదనమాట, తను ఎంతగా చేయగలుగుతుందో అంతగా. సో అలాగే నేను కూడా అలాగే. సో ఏదైనా చేయాలనుకుంటే నేను చేయగలను అని అనుకుంటే ఆ పనిని మాత్రం చేసేసుకుంటాను. సో ఇంకా నేను మా అమ్మ అయితే మొత్తము లైటింగ్స్ అన్నీ కూడా తీసేస్తున్నాము. సో ఇలా తీసి పెట్టుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు పనికి వస్తుంది కదా, సో అందుకనేసి ఇంకా నేను మా అమ్మ అయితే చేసుకుంటున్నాము. సో మీలో ఎంతమంది అంటే ఏదైనా కానీ అంటే ఇది మగపిల్లలే చేయాలి లేదా ఆడపిల్లలు చేయకూడదు అని అనుకుంటూ ఉంటారు కదా. సో ఆ కేటగిరీ అయితే నేను కాదు, మా అమ్మ కాదు, ఇంకా ఇద్దరం అయితే అలాగే ఉంటాము కొన్ని కొన్ని విషయాలలో. సో అండి ఇంకా మా చిట్టి తల్లి అయితే వాళ్ళ డాడీ ఫోన్ చేస్తే ఇంకా వాళ్ళ డాడీతో మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా నేనైతే ఇవి అమెజాన్లో తీసుకున్నాను అని చెప్పాను కదా, దీనికి బాక్సులు కూడా ఇచ్చారు. ఆ బాక్సుల్లో కూడా తీసేసి అలాగ అట్టపెట్టెలో పెట్టేస్తే నెక్స్ట్ ఇయర్ వరకు మనకి పనికి వస్తుంది. సో పైన ఇంకా స్టార్ తగిలిచ్చాం కదా, అది కూడా తీసేసాము. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే మా చెల్లెలే ఈరోజు చికెన్ కర్రీ, అలాగే నేనైతే పలావ్ అయితే చేశాను. నార్మల్గా అయితే పిల్లల కోసం స్పైసీ లేకుండా పలావ్ చేస్తా, అంటే చికెన్ కర్రీ సపరేట్గా చేసుకుంటాను కదా. సో ఈరోజు అయితే చేయలేదు, ఎందుకంటే పిల్లలకి కొంచెంగా వేడి చేసినట్టు ఉంది, అందుకనేసి వాళ్ళకి ఓన్లీ ఇట్లా కలర్ రైస్ పెరుగన్నంతో తినిపిద్దామనేసి చేసేసాను. నా ఇంకా నేనైతే అమ్మ వాళ్ళతోనే తినేస్తాను కదా. సో అదే అనమాట. Sunday వచ్చిందంటే చాలండి maa intlo అయితే కంపల్సరీగా నాన్ వెజ్ అయితే నడసాల్సిందే, నాన్ వెజ్ లేకుండా Sunday అయితే గడవదు. సో ఇంకా ఇది నైట్ అనమాట. ఈ అమ్మాయి వచ్చేసి మా మేనమామ మనవరాలనమాట. అంటే మా బావ కూతురు. సో ఇంకా పాప వచ్చిందనమాట. చాలా నెలల తర్వాత ఇంటికి వచ్చింది. సో ఇంకా మా పిల్లలైతే సాంగ్స్ పెట్టుకొని ఇంకా ఇద్దరైతే డ్యాన్స్ చేస్తున్నాడు. మా బుడ్డోడు అంటున్నాడు అనమాట, అమ్మ నాకు వీడియో తీయమ్మా అనేసి. అదేంటోనండి కొన్ని రోజుల నుంచి బాగా జలుబుగా చేస్తుంది. సో ఇంకా Sunday రోజైతే ఫుల్ ఇంకా జలుబు అయ్యి విపరీతంగా తలనొప్పి అనమాట. సో నేను అలా వచ్చి పడుకున్నానా, మా పిల్లలు అమ్మ లెయ్యమ్మ నాకు ఆకలేస్తుంది, మా అమ్మ పెడదురా అని మా బుడ్డోడు చెవు దగ్గర చూడండి గుసగుసు గుసు అని చెప్తున్నాడు. సో ఇంకా నేనుండి నాకు బాగా తలనొప్పిగా ఉంది నాన్న అని అంటే, మా చిట్టి తల్లి అమ్మ నేను ఒత్తుదునా అని చెప్పేసి తన చిన్న చిన్న చేతులతో నా తల అయితే అలాగా ఒత్తుతూ ఉందండి. సో ఇలాంటప్పుడే కదా నిజంగా మనకు ఆడపిల్ల పుట్టినప్పుడు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాము. చూడండి ఎట్లా చేస్తుందో, ప్రయోగాలన్నీ నా మీదనే దుబ్బేస్తుంది. సరే పద నాన్న అనేసి ఇంక అప్పటికే మా అమ్మ పిలిచిందనమాట, రామ్మ తిందురా అంటే, లేదు మా నాకు తినాలనిపిస్తలేదు అంటే, తిను ట్యాబ్లెట్ అన్నా వేసుకుందు అని అంటే, ఇంకా అంటే పాప వచ్చేసి మా మేనమామ మనవరాలు ప్రెగ్నెంట్ అండి. అందుకని ఇంటికి వచ్చిన అమ్మాయికి అలా పెట్టలేం కదా. ఆల్రెడీ చికెన్ చేసాము, అయినా కానీ మళ్ళా రోటీలు ఉంటాయి కదా జొన్న రొట్టెలు, అవిను ఇంకా చికెన్ కబాబు అయితే తెప్పించిందనమాట అమ్మ. ఇంకా నాకైతే ఏం పెద్దగా తినాలనిపించలేదు. సో ఒక జొన్న రొట్టె తీసుకొని ఇంకా చికెన్ కబాబు వేసుకొని తినేసాను. ఎందుకంటే ట్యాబ్లెట్ వేసుకోవాలి కదా, సో దానికోసమైనా. అప్పుడు కూడా బాగా విపరీతంగా ఇంకా చాలాసేపు ఒక్క రొట్టె అయినా కానీ చాలాసేపు తిన్నాము. ఇంకా నైట్ అయితే మేము అందరం భోంచేసేసినాము. ఇంకా నాకు బాగా తలపడుతుంది అనేసి ఇంకా మా అమ్మ ఉండి సరే కాఫీ చేస్తాను తాగుతావా అంటే, సరే అమ్మ అంటే ఒక కప్పు కాఫీ చేసుకొచ్చిందండి. నార్మల్గా అయితే నేను చిన్న చిన్న టీ గ్లాసులు ఉంటాయి కదా దాంట్లో తాగుతాను. కానీ మా అమ్మ ఏకంగా ఇంక దెబ్బకు పోవాల తలనొప్పి అనేసి పెద్ద కప్పు అంతగా ఇచ్చేసింది. యాక్చువల్లీ ఏంటంటే మా ఇంట్లో నేను చాలా అంటే హెల్త్ పరంగా చిన్ నేను చాలా సిక్ అవుతాను, అంటే ఎక్కువ సిక్ అవుతానని కాదు, వచ్చిందంటే తొందరగా తగ్గదనమాట నాకు. అలాగా అంటే హెల్త్ పరంగా నేను కొంచెం డౌన్గా ఉంటాను, ఫిజికల్గా నేను స్ట్రాంగ్. సో అందుకనేసి ఇంకా మా ఇంట్లో వాళ్ళందరూ కూడా భయపడతారు నాకేదైనా కొంచెం హెల్త్ బాగాలే, అట్లీస్ట్ జలుబు వచ్చిందంటే కూడా భయపడతారు మా ఇంట్లో. ఎందుకంటే నాకు ఏదైనా కానీ తొందరగా తగ్గదనమాట. సో ఇంకా మా పిల్లలకైతే వాళ్ళ బాబాయ్ దగ్గర అయితే మా చిట్టి తల్లి కర్డ్ రైస్ తినింది. మా బుడ్డోడు ఆ తర్వాత అడిగినాడు అనమాట, అమ్మ కర్డ్ రైస్ తింటాను నేను అనేసి.
ఇంకా చూడండి, ఇట్లా చూడరా అంటే కూడా ముఖాన్ని దాసుకొని తింటున్నాడు. చూసారా, మా అమ్మ చూడండి ఎంత కప్పుకి టీ అంటే కాఫీ కలిపించిందో. ఇంకా అప్పుడు టెన్ అయింది. మా ఇంట్లో ఎప్పుడైనా కానీ నైట్ ఎంత లేట్ అయినా కానీ ఏమన్నా కొంచెం కూరలు అన్నము మిగులుతుంది కదా, ఆ అన్నం అంతా కూడా తీసి పెట్టేసి ఇంట్లో కసుగొట్టేసి మొత్తం అయితే సెట్ చేసిన తర్వాతనే పడుకుంటారనమాట. సో ఇంకా నేనైతే చా అంటే కాఫీ తాగుతూ ఉన్నాను. సో ఇంకా మా అమ్మ అయితే మొత్తం క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత అయితే పడుకున్నామండి. నాకైతే ఏదైనా జరిగిందంటే పాపం మా ఇంట్లో వాళ్ళు ఎక్కువగా కంగారు పడిపోతారు. చిన్నగా ఉన్నప్పటి నుంచి అంతేనండి, జ్వరం వచ్చినా కానీ వారాలు వారాలు ఉంటుంది నాకు. సో అదే అనమాట. ఇంకా మా అమ్మ ట్యాబ్లెట్ ఇచ్చింది, నేను వేసుకోలేదు అప్పటికి. మా బుడ్డోడు చూసి అమ్మ ట్యాబ్లెట్ వేసుకో అమ్మా అని చూపించి, ఇదిగో నీకు వాటర్ పట్టమ్మా అని చిన్న బాటిల్లో వాటర్ అయితే పట్టుకొచ్చాడు. సో అది ఇదండి vlog. నేను నెక్స్ట్ వాళ్ళతో మళ్ళీ.